శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఎవరు అవునన్నా కాదన్నా మరో 24 గంటల్లో వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో టర్నింగ్ పాయింట్, ఒక మిరాకిల్ జరగబోతూ ఉంది. చీ కొట్టిన వాళ్ళే వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు. వృశ్చిక రాశి జాతకులకు మీరు ఎప్పుడూ కూడా కలలో కూడా ఊహించని ఒక అతిపెద్ద మార్పు అనేది మీ జీవితంలో ఇప్పుడు చోటు చేసుకోబోతూ ఉంది. అయితే రాబోయేటటువంటి ఆ అద్భుతం ఏంటి, మరో 24 గంటల్లో ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయి, మీ జీవితంలో ఎలాంటి స్థితిగతులు అనేవి జరుగుతున్నాయి అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే అప్పుడే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి 12 రాశులలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో చూసినట్లయితే మరో 24 గంటలలో అద్భుతం జరగబోతోంది. ఈ రాశి జీవితంలో అద్భుతవంతమైనటువంటి శుభ ఫలితాలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ఈ భూమండలంలో నివసిస్తున్న ప్రతి మానవుడు కూడా తాను అందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అలాగే ఆర్థికంగా స్థిరంగా జీవించాలని కోరుకుంటూ ఉంటాడు. తన కోసం అలాగే తన కుటుంబ సంక్షేమం కోసం ఆ భగవంతుడిని ఎప్పుడు కూడా వేడుకుంటూనే ఉంటాడు. వృశ్చిక రాశి వాళ్లకు మరో 24 గంటలలో మీరు కోరుకున్నదే జరగబోతూ ఉంది. అదేవిధంగా మీ ఊహకందని విధంగా, కలలో కూడా ఊహించినటువంటి విధంగా మీ జీవితం అనేది మారబోతోంది. అయితే ఈ రాశి వాళ్లకు వచ్చేటటువంటి అవకాశాలను వినియోగించుకుంటే చాలు, ఈ రాశి జాతకులకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్క పరిస్థితి కూడా మారిపోబోతోంది. ఇక మరో 24 గంటలలో ఈ రాశి వాళ్ళ యొక్క జాతకరీత్యా అద్భుతమైన శుభగోచారం అనేది రాబోతోంది. ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో ఏ పనులు చేస్తున్నా ఆటంకాలు, అడ్డంకులు ఏవైతే ఉన్నాయో, కష్ట నష్టాలు మీరు ఏవైతే ఎదుర్కొన్నారో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. గోచారంలో గ్రహస్థితి అలాగే మీ జాతకరీత్యా జరిగినటువంటి మార్పుల కారణంగా పరమేశ్వరుడు ఇప్పుడు మీకు ఇస్తున్నటువంటి ఈ మహా అవకాశాన్ని మాత్రం వదులుకోకూడదు. ఎటువంటి గొడవలైనా సరే మనస్సు విప్పి మాట్లాడుకుంటే అవన్నీ సమసిపోతాయి. దీంతో పాటుగా భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశాలను మీరు చక్కగా వినియోగించుకోవాలి. కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సఖ్యతగా ఎలాంటి పని చేసినా సరే చక్కటి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మీకు మీ కుటుంబంలో ఏ విషయంలో తిరుగు అనేది లేనే లేదు. మీ జీవితంలో సాధించలేదు అనేది కనిపించదు.
ఇక మీరు మీ సొంత ఇంటికి సంబంధించినటువంటి ప్రణాళికలు ఏవైనా చేసినా కూడా అందులో విజయం అనేది కలుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభించినా కూడా మీకైతే కలిసి వస్తుంది. అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు కూడా ఇక మీదట సఫలీకృతం అవుతాయి. ఇక ఎవరైతే విద్యార్థులు పై చదువులకు విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్న వాళ్లకు కూడా చక్కటి అవకాశం వస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా విదేశాలలో మీరు చదువుకోవాలనే ఆశ అనేది కలగానే ఉండిపోయింది. ఇక మీదట మీరు ఆ కలను నెరవేర్చుకోబోతూ ఉన్నారు. దానికి తగిన ప్రయత్నాలు అనేవి ప్రారంభించబోతున్నారు. ఆ పరమాత్ముడు మీకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోవాలి. ఇక ఉద్యోగస్తులైతే ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ రాశికి చెందిన స్త్రీలు కానీ పురుషులు కానీ ఉద్యోగస్తులకు ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఇంక్రిమెంట్లు అనేవి, దీంతో పాటుగా ప్రమోషన్లు అనేవి కూడా మీకు ఈ సమయంలో పొందబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఇది ఒక అద్భుతమైన అవకాశంగా చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు మీకు కావలసినటువంటి ప్రదేశానికి బదిలీ అవుతారు. ఇక అదేవిధంగా మీ పనులలో మీకైతే ఇప్పుడు పేరు ప్రఖ్యాతులు అనేవి లభించబోతూ ఉన్నాయి. కుటుంబం ఎదుగుదల మొత్తం కూడా మీ మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి వస్తున్న ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకండి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశికి చెందినటువంటి వ్యవసాయదారులకు కూడా వారికి అద్భుతమైన కాలంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీదట అంతా కూడా శుభమే కలగబోతూ ఉంది. ఇక గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళు కూడా ఇక ముందు మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు కోరుతారు. ఇక చెప్పాలంటే ఈ వృశ్చిక రాశి వాళ్లకు తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరు చేపట్టే ఏ పని అయినా సరే చక్కగా నేర్పుతో పూర్తి చేస్తారు. అందరికీ కూడా తలలో నాలుకలాగా ఉండే వృశ్చిక రాశి జాతకులు చాకచక్యంతో లౌక్యంతో జీవిస్తారు. ఎవరి దగ్గర కూడా ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో అనేటటువంటి పూర్తి విషయాలు వీళ్ళకు బాగా తెలుసు. అందుకనే ఈ వృశ్చిక రాశి వ్యక్తులు అతి త్వరగా ధనవంతులవుతారు. వీరి జీవితంలో వృద్ధి అనేది సాధిస్తారు. అదేవిధంగా వీళ్ళకు శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఇక ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేసి మాట్లాడారో వాళ్ళందరూ కూడా మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్తారు. అయితే మీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల కూడా మీకు శత్రువులు కూడా అధికంగా మారబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులు మీరు నిర్లక్ష్య వైఖరితో పాటుగా చాలా పట్టుదల అనేది ఉంటుంది. దీని ఫలితంగా అనవసర చిక్కుల్లో అలాగే సమస్యల్లో కూడా ఇరుక్కుంటారు. కాబట్టి ఎవరితోని కూడా నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించకూడదు. వృశ్చిక రాశి వ్యక్తులకు కుటుంబ జీవితం కూడా చాలా అనుకూలంగా మారుతుంది. కుటుంబ పరంగా కూడా మీరు ఈ సమయంలో అనుకూలత అనేది పొందుతారు. మీ ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా చాలా అనుకూలంగా మారుతాయి. ఈ రాశి వ్యక్తులకు ప్రేమ జీవితం కూడా రంగులమయంగా మారుతుంది.
మీకు స్నేహితుల నుండి కూడా ఈ సమయంలో చక్కటి తోడ్పాటు పెరగబోతూ ఉంది. మీరు చేసే రిస్కియెస్ట్ పనులకు మీ ఫ్రెండ్స్ ఈ సమయంలో హెల్ప్ చేయబోతూ ఉన్నారు. ఇక రాబోయేటటువంటి 24 గంటలలో వృశ్చిక రాశి వాళ్లకు అద్భుతమైన అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఎక్కువగా మీరు ట్రావెలింగ్ చేయాల్సి రావచ్చు. దీనివల్ల మీరు కొంత ఒత్తిడికి గురవుతారు. ఇక మిత్రులు, శ్రేయోభిలాషుల సహకారంతో మానసిక ఒత్తిడి కూడా తొలగిపోతుంది. ఈ రాశి వాళ్లకు ఆర్థికంగా అద్భుతంగా మారబోతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది ఈ సమయంలో మీరు పొందుతారు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ధన ఆదాయం అధికంగా కనిపిస్తోంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్లకు కూడా ఆర్థిక ప్రయోజనం రావడం కారణంగా మీకు ఉండే అప్పులు అనేవి తొలగిపోతాయి. వృశ్చిక రాశి జీవితంలో ఈ విధమైన మార్పులు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.